కేంద్ర సహాయ మంత్రి Bhupathiraju Srinivasa Varma కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రానికి ఎలాంటి పరిశ్రమలు రాలేదని, వచ్చిన పరిశ్రమల్ని కూడా వెనక్కి పంపించేశారని అన్నారు Bhupathiraju Srinivasa Varma. Amara Raja batteries A P నుంచి వెళ్లిపోయిందన్నారు శ్రీనివాస్ వర్మ. పెట్టుబడులు పెట్టే వారికి నిబంధనలు సరళతరం చేస్తామని, ఉక్కు ఉత్పత్తి పెంచాలని ప్రధాని మోదీ చెప్పారని అన్నారు శ్రీనివాస్ వర్మ.
ఇప్పుడు యాక్చువల్గా గత ఐదు సంవత్సరాల్లో ఒక కొత్త పరిశ్రమ కూడా ఈ రాష్ట్రానికి రాలేదండి. ఏదైతే కియో మోటార్స్ ఉందో ఆ కియో మోటార్స్ గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వ సమయంలో వచ్చినటువంటి పరిశ్రమ కియో మోటార్స్. ఆ తర్వాత కాలంలో ఏ ఒక్క పరిశ్రమ కలగలే. ఆయన ఆయనే శంకుస్థాపన చేసి కడప స్టీల్ని నేను ముందుకు తీసుకెళ్ళి ఇది ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున రాయలసీమ యువకులకు కల్పిస్తానని చెప్పినటువంటి విషయాన్ని శంకుస్థాపన రాయికే పరిమితమైనటువంటి ప్రభుత్వం గతంలో చూసాం. కాబట్టి కొత్త పరిశ్రమల్ని మనం ఈ రాష్ట్రంలో ఏర్పడాలి అంటే దానికి తగ్గట్టుగా ఒక అనువైనటువంటి వాతావరణాన్ని మనం ఈ రాష్ట్రంలో నిర్మాణం చేయాలి. వారికి కావాల్సినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ జరగాలి. వారికి కావాల్సినటువంటి అనుమతులు కఠినతరంగా కాకుండా సులభతరంగా సరళతరంగా ఉండే విధంగా మనం చేయాలి. దరఖాస్తు చేసుకుంటే విత్ ఇన్ టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో అనుమతులు ఇచ్చే విధంగా ఉండాలి. ఈ రకంగా మనం దాన్ని ఒకసారి రివ్యూ చేసి కొన్ని పరిశ్రమలు రాబట్టడం ద్వారా, అలాగే కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులని కూడా నేను ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తాననేటువంటి విషయాన్ని మీ అందరి ముందు ఉంచుతున్నాను.